నమస్కారం, welcome to B R K Women. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, motivational speaker, life coach Adilakshmi గారు. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు అమ్మా?
నమస్తే అండి. బాగున్నాను.
స్త్రీ అలంకరణ అసలు ఎలా ఉండాలమ్మా?
స్త్రీ అలంకరణ అంటే స్త్రీ ఎంత అలంకరణ, అందుకే ఎంత అలంకరణ చేస్తుంటే అంత అందంగా ఉంటుంది. అందుకే మనం ఇంట్లో అనుకుంటాం ఆడపిల్ల పుట్టాలి అని అనుకుంటాం.
అవును.
ఎవరైనా ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ ఆనందం చాలా ఇదిగా ఉంటుంది. గజ్జలు పెట్టుకొని, గాజులు వేసుకొని, చక్కగా పరికిణి లంగాలు అట్లా వేసుకొని తిరుగుతూ ఉండి, జడ వేసుకొని చక్కగా రెండు జడలు వేసుకొని అట్లా తిరుగుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇంటికి అలంకారం స్త్రీయే. స్త్రీ ఎంత బాగుంటుందో ఆ ఇల్లు అంత వృద్ధిలో కూడా వస్తుంటుంది. అలాగే ఆడవాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా అసలు సంధ్య వేళ సమయంలో, లేకపోతే పొద్దున్నే నిద్ర లేవంగానే, అట్లాంటి సమయాల్లో అంటే ఉదయం నిద్ర లేవంగానే స్త్రీ ఏం చేయాలంటే మొహం కడుక్కొని ఫస్ట్ ఫస్ట్ మొహం కడుక్కున్న తర్వాతే స్టవ్ వెలిగించటం, వాకిట్లో పాచి పని చేసుకోవాలి. ముందర పాచి పని చేసుకొని ముగ్గు వేసుకొని ఉంటే అదొక కళ. ఇవన్నీ మనం చెప్పుకునేవన్నీ లక్ష్మీ కళల్లోనే ఉంటుంది. ఆ ఇంట్లో స్త్రీ ఇవన్నీ పాటిస్తే తప్పకుండా లక్ష్మీ కళ ఉంటుంది. అంటే అది ఏదో బాగా ధనవంతులు అయిపోతారు అని కాదు, లక్ష్మీ కళ అంటే ఎంత ఉన్నది ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉంటాం, అది లక్ష్మీ కళ. పొద్దు ఉదయాన్నే లేవంగానే ముగ్గేసుకోవటం, తర్వాత ఇల్లు ఊడ్చుకొని అన్ని కార్యక్రమాలు చేసుకొని, కాలకృత్యాలు చేసుకొని, ఇల్లు ఊడ్చుకొని, అప్పుడు స్టవ్ వెలిగించుకొని తను తాగాల్సిన కాఫీయో టీయో తాక్కొని వంటకి ప్రారంభించ స్నానం చేసి వంట చేస్తేనే శ్రేయస్కరం. విడి విడిగా ఉండే కంటే స్నానం చేసి వంట చేస్తే చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఆ వంట వండినప్పుడు మనం ఇలా తిప్పేసి అగ్నిహోత్రుడికి వేస్తాం. అంటే స్టవ్ మీద రెండు మెతుకులు అట్లా వేస్తాం, అగ్నిహోత్రుడికి సమర్పిస్తాము. సమర్పించిన తర్వాత దాన్ని మనం స్వీకరిస్తాం. మనం ఎంత మనసు ఎంత నిర్మలంగా ఎంత ప్రశాంతంగా వంట చేస్తామో వంట పదార్థాలు కూడా అంత కమ్మగా కుదురుతాయి. మీరు గమనించండి, ఎప్పుడైనా మనం చికాకుతో ఉన్నప్పుడు వంట చేసామనుకోండి, చికాకు లేదా పాచి బట్టలు ఇట్లా వంట చేసామనుకోండి, ఎలా ఉంటుంది చెప్పండి?
అసలు బాగుండదు, ఏదో ఒకటి ఎక్కువ తక్కువ అవుతుంది.
బాగుండదు. ఆ మనసులో ఉన్న చికాకులన్నీ వంట మీద ప్రభావం చూపిస్తాయి ఆటోమేటిక్గా. ఎందుకంటే ఏ ఉప్పు ఎక్కువ అవడం, కారం ఎక్కువ అవడం, అసలు లేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. అందుకని మనం స్నానం చేస్తే ఏమవుతుందంటే మనం ఒక ప్రశాంతతకి స్నానం చేయంగానే ముందు భగవంతుడి దగ్గరికి వెళ్ళి నుదుట, ఆడవాళ్ళు అయితే ఇక్కడ కుంకుమ పెట్టుకొని నుదుట కుంకుమ పెట్టుకుంటారు పెళ్ళైన వాళ్ళు, పెట్టుకొని ఆ దేవుడి గుడిలో నుంచి చదువుకోవడం తర్వాత అది వేరే విషయం. ముందు వీళ్ళ పిల్లల్ని అందరినీ పంపించాలి కదా ఇప్పుడు కాలాన్ని బట్టి, పంపించా అన్నం ప్రశాంతంగా వండి ఎంత మైండ్ ప్ర పాజ పాజిటివ్ మైండ్తో కనుక వండారంటే చాలా కమ్మదనంగా ఉంటుంది. వంట బాగుందంటే ఆలో ఆటోమేటిక్గా భర్త గారు క్యారేజ్ తీసుకెళ్ళినా ఏమంటారు, చాలా బాగుంది ఇవాళ చాలా బాగా చేసావని అంటారు కదా. పిల్లలైనా అదే అంటారు, అమ్మ ఇవాళ చాలా బాగా చేసావు, రేపు కూడా మళ్ళీ అట్లా అడుగుతారనమాట. అదొకటి. తర్వాత వచ్చేసి వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇడిచిన బట్టలు ఎప్పుడూ ఇంట్లో అలా పెట్టుకొని ఉంచుకోకూడదండి, అది చాలా దరిద్రం. ఈ ఒకసారి ఇప్పేసిన బట్టల్ని మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో తడపాలి, మళ్ళీ అవి అక్కడ పెట్టి వారం రోజుల తర్వాత వేసుకుంటా అంటే అది మంచి పద్ధతి కాదు. అది అట్లా వాటిని కొంచెం ఏ ఇప్పుడు మనం చీరలే ఉన్నాయి రంగు పోతాయి అనుకున్నాం అనుకోండి, ఒకసారి నీళ్ళల్లో అట్లా తడిపి వేసుకుంటే బాగానే ఉంటుంది.
ఇన్ని గాజులే వేసుకోవాలి చేతికని ఏమన్నా ఉంటుందమ్మా స్త్రీ అలంకరణలో?
అలా ఏం లే ఉండదండి. ఇప్పుడు మామూలు అయితే పెళ్ళైన వాళ్ళు గాజులు ఉంచుకోవాలి, కాళ్ళకి మెట్టెలు. మెట్టెల వల్ల కూడా మనకి ఈ కింద నుంచి పైదాకా నాడి దీనికి సంబంధించి కూడా ఉంటుంది. ఎందుకంటే మన కాళ్ళు మెట్టెలు నడుస్తున్నప్పుడు అక్కడ ఒక ఆక్యుపెంచర్ లాగా దానికి తగులుతుంటాయి కదా, నేలకు తగులుతుంటాయి కదా, అది కూడా ఒకటి. గజ్జలు పెట్టుకోవాలి. అలంకరణ వస్తువులు ఇవన్నీ స్త్రీకి అలంకరణ వస్తువులు. అవి ఎంత అలంకరణ అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. కొంతమంది ఎక్కువ గాజులు వేసుకుంటారు, కొంతమంది తక్కువ గాజులు వేసుకుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని సాంప్రదాయం ఏంటంటే కొన్ని కుటుంబాల్లో మట్టి గాజులు వేసుకునే సాంప్రదాయం ఉండదు, వాళ్ళు బంగారం గాజులు వేసుకుంటారు, అట్లా ఉంటుంటారు కొన్ని కొన్ని కుటుంబాల్లో. ఆల్మోస్ట్ అందరికీ వేస్తారు, కొన్ని కొన్ని కుటుంబాల్లో అట్లా ఉంటుంది.
నైటీ వేసుకోవచ్చమ్మా ఇంట్లో?
నైటీ వేసుకోవడం అంటే అది అసలు ఎందుకనో నాకైతే అర్థం కాదు, కానీ అసలు వేసుకోకూడదండి. నైటీ అంటే ఏంటి, అది రాత్రిపూట మట్టుకే ఉంటుంది. రాత్రిపూట పడుకోబోయే ముందర మీరు స్నానం చేసి పడుకోబోయే ముందర వేసుకొని పడుకొని ఆ రూమ్లో నుంచి రాగా బయటకు వచ్చేటప్పుడు అక్కడ విడిచేసి మళ్ళీ వేరేది, లేదా ఎమ్మడే స్నానం చేస్తారు కదా, స్నానం చేసేసి వేరే చీర కట్టుకోను లేదా డ్రెస్ వేసుకోను ఉంటే మంచిదే కదా. ఆ నైటీ వేసుకుంటే ఏముంటుంది అసలు, ఎవరికి కళాకాంతి ఏముండదు. నేను ఇట్లా చెప్తే తప్పు ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నైటీలు వేసుకున్న తర్వాత అంతా దీనికే తుడుస్తూ ఉంటారు. ఇవంతా ఒక రకమైన మరకల్లాగా ఏర్పడతాయి. అవి చూడటానికి అసలు అసహ్యంగా ఉంటుంది కదా, మనకే చూడటానికి అసహ్యంగా ఉంటుంది, కానీ అవి వేసుకునే తిరుగుతూ ఉంటారు. అలా అసలు చాలా తప్పు అండి. అసలు నైటీ వేసుకున్న తర్వాత మీకు అది అసలు తప్పు.
నైటీ వేసుకుని పూజలు కూడా చేస్తున్నారు కదమ్మా.
కానీ మీకు ఒకటి సైంటిఫిక్ రీజన్ కూడా ఏంటంటే, నైటీ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు నైటీలు వేసుకుని అందరూ ఇంత ఇంత లావు అవుతున్నారు అంటే, మళ్ళీ నేను చెప్తున్నా, లావు అవుతున్నారంటే మన శరీర ఆకృతిని బట్టి మనం ఈ బ్లౌజ్ కానీ ఈ లంగా ఇట్లాంటివన్నీ కట్టుకొని ఉంటాం మనం, అవునా? అప్పుడు ఆ పార్ట్లు మట్టుకి అది అట్లాగే ఉంటుంది. నైటీ వేసుకొని ఉన్నాం అనుకోండి ఇంకా ఏం ఉండదు కదా, మొత్తం ఒకటే పైనుంచి కింద దాకా తొడుగులాగా ఉంటుంది. అన్ని శరీరాలు వాటిలో గాలి చేరటం వల్ల అన్నీ కూడా లావు అవుతాయి.
సైంటిఫిక్ రీజన్ అది. మీరు ఎక్కడన్నా చూడండి, నైటీ వేసుకున్న వాళ్ళు ఎంత లావుగా ఉంటుంటారో మీరు గమనించే ఉంటారు. ఏం ఎందుకు వాటికి తగి ఎక్కడ ఎట్లా దాచిపెట్టాలి, ఎక్కడ ఎట్లా తీయాలి అనేది ఉన్నది ఒక పద్ధతి. ఆ దానివల్ల కూడా ఇది ఉంటుంది అన్నమాట. అందుకని నైటీలు పూజ అస్సలు అసలు దానంత దరిద్రం ఇంకోటి లేదండి, అంతే.
పూజ కూడా చేయకూడదు కదమ్మా నైటీ వేసుకుని.
అసలు పూజ చెయ్యకూడదు. ఎందుకు చక్కగా చీర కట్టుకుని లేకపోతే ఇప్పుడు డ్రెస్ వేసుకుంటారు. ఒక్క వస్త్రం ఏకవస్త్రంతో ఎప్పుడు చెయ్యం కదా, ఏకవస్త్రంతో ఎప్పుడు పూజ చేయకూడదు. ఒక నైటీ వేసుకొని పూజ చేసినంత మాత్రాన అసలు ఆ పూజ కాదు కదా. ముందు మనం వేసుకున్న, ఇప్పుడు మీరే గమనించండి, వరలక్ష్మి వ్రతం అనుకుంటాం మనం, చక్కగా మనం ఆడవాళ్ళం అలంకరణ చేసుకుంటాం, అమ్మవారికి అలంకారం చేస్తాం. మనం పూజ చే అప్పుడు ఏంటి మన why vibes అన్నీ ఎట్లా ఉంటాయి, పాజిటివ్ వైబ్స్తో ఉంటాయి. నేను ఇవాళ పూజ చేసుకుంటా, అమ్మవారు చాలా బాగా అలంకరించుకుంటాను, నేను బాగా రెడీ అవుతాను అని. అప్పుడు చేసి చూడండి మీరు, అదే మామూలుగా విడి రోజుల్లో నైటీ వేసుకొని నేను పూజ చేసుకుంటా అనేది చూసుకోండి, మీరు ఎలా ఉంటుందో మీరే చెప్పండి. అవునా?
చాలా చండాలంగా.
దీనికి ఎలా ఉంటుంది, దీనికి ఎలాంటి వైబ్స్ వస్తాయి, మనకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి, నైటీ వేసుకొని పూజ చేసుకున్నప్పుడు ఎలాంటి ఆలోచనలు వస్తాయి?
నైటీ వేసుకుంటే రిలాక్సేషన్ వచ్చేస్తుంది బాడీకి అనుకుంటున్నానమ్మా. ఎందుకంటే అది నిద్రపోయేటప్పుడు తప్ప మిగిలిన సమయంలో.
అది మనకి నిద్రపోయేటప్పుడు ఓకే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాటి ద్వారా కొన్ని కొన్ని సైంటిఫిక్గా మనం అవి రాత్రిపూట పడుకునేటప్పుడు ధరించకూడదు కాబట్టి నైటీ వేసుకుంటాం. అవునా? నేను కొంచెం చెప్పలేను, సైంటిఫిక్గా కొన్ని కొన్ని మనం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళే చెప్తారు, కొంత ఏజ్ వచ్చాక రాత్రిపూట మీరు ఇవి ధరించకూడదు పడుకునేటప్పుడు. పిల్లలకైనా ఇప్పుడు కాలాన్ని బట్టి క్యాన్సర్స్ అవన్నీ వస్తున్నాయి కాబట్టి కొంచెం మనం వాటిని ఎట్లా సురక్షితంగా ఉంచాలనే విషయంలో కొన్ని కొన్ని వేసుకోకూడదు. అందువల్ల నైటీ వేసుకోండి రాత్రిపూట. దాన్ని పగలు కూడా వేసుకోమని ఎవరైతే చెప్పలేదండి అక్కడ, వీళ్ళు ఇంకా సృష్టించుకుంటున్నారు అంతే.
ధన్యవాదాలమ్మా, చక్కగా నివృత్తి చేశారు మా సందేహాలన్నీ.
Thank you.
నమస్కారం.
నమస్తే అమ్మా. నమస్తే.